సో ఈరోజు ఈ అగ్నిహోత్రం ఎందుకు చేయాలి, దాని వైశిష్ట్యం ఏమిటి అనేది మనం తెలుసుకుందామండి. మనం చేసేది నిత్యాగ్నిహోత్రము అంటే నిత్యము ప్రతిరోజు మన ఇంట్లో మనం చేసుకోదగినటువంటి చక్కటి స్పిరిచువల్ రిచువల్ ఇది. అయితే ఇది ఇలా ఆవు పిడకలతో ఆవు మనం చేసుకోవడం ద్వారా మన ఇంటిలో ఉన్నటువంటి నెగటివ్ ఎనర్జీస్, విషవాయువులు, హానికరమైన సూక్ష్మక్రిములు అవన్నీ కూడా అదృశ్యమవుతాయి. మనకి వాటి వల్ల ఏ విధమైనటువంటి ఇబ్బంది లేకుండా మనం అవుతాం. మన శారీరకంగా, మానసికంగా. గురుగారు
ఇంటింటికి ఒక ఆవుని ఇప్పించి ప్రయత్నం చేయాలంటున్నాడు చాలా మంది.
అవును.
భలే చేశారు.
సో శారీరకంగా, మానసికంగా కూడా చక్కటి స్థితికి మనం వెళ్ళగలగడానికి ఈ అగ్నిహోత్రం చాలా చాలా ఉపయోగపడుతుంది అన్నమాట. సో అగ్నిహోత్రం మీద చాలా రీసెర్చ్ జరుగుతుంది. ఎవరైతే ఈ నిత్య అగ్నిహోత్రం చేసుకుంటారో వారి శరీరంలో ఏ మార్పులు జరుగుతున్నాయి, మనసులో ఏ మార్పులు జరుగుతున్నాయి అనే దాని మీద ఎంతో రీసెర్చ్ జరుగుతుంది. ఈ అగ్నిహోత్రాన్ని పొలాల్లో చేస్తే పంటలు బాగా పండుతున్నాయి, హాస్పిటల్స్లో చేస్తే తొందరగా ఆరోగ్యవంతులు అవుతున్నారు పేషెంట్లు. ఇట్లా ఎన్నో రకాలుగా ఎన్నో విధాలుగా ఈ అగ్నిహోత్రం మనకి ఉపయోగపడుతుంది. అయితే అగ్నిహోత్రం అనగానే అందరికీ చాలామందికి తెలిసిన గుర్తొచ్చేటువంటి ఒక స్టోరీ ఏంటంటే, in fact it is not story, it is fact. భోపాల్లో gas tragedy అయినప్పుడు అక్కడ దగ్గరలో ఉన్నటువంటి కొన్ని కుటుంబాలు, నిత్యాగ్నిహోత్ర కుటుంబాలు వాళ్ళకి ఆ భోపాల్ గ్యాస్ ట్రాజడీ వల్ల ఎంతోమంది చనిపోయినా, ఎంతోమంది చాలా రకాలైనటువంటి జబ్బులతో బాధపడుతున్నా కూడా వీరికి ఏ విధమైనటువంటి ఆరోగ్య హాని కలగకుండా పూర్తిగా కాపాడబడ్డారు అని హిందూ పేపర్లోని న్యూస్ వచ్చింది. మీరు ఇప్పుడు కూడా హిందూ భోపాల్ గ్యాస్ ట్రాజడీ అగ్నిహోత్ర అని కొడితే కనుక అప్పటి న్యూస్ ఆర్టికల్ మళ్ళీ వస్తుంది గూగుల్లోని. అందులో వాళ్ళు దాని గురించి స్పెసిఫిక్గా రాశారనమాట. అగ్నిహోత్రం చేసినటువంటి ఆ కుటుంబాల వాళ్ళు ఎంతో ఆరోగ్యవంతులుగా ఉన్నారు, వాళ్ళకి ఏమి కాలేదు, ఆ విషవాయువులు పీల్చినా కూడా ఏం కాలేదు. ఇది ఎప్పుడో జరిగినటువంటి ఉదంతం. నా పర్సనల్ అనుభవం, స్వానుభవం మీకు చెప్తాను. కరోనా టైంలో విశాఖపట్నంలోని ఎల్జీ పాలిమర్స్ అనేటువంటి కంపెనీలో గ్యాస్ లీక్ అవ్వడం జరిగింది.
గోపాలపట్నం దగ్గరలోని. సో అక్కడ గ్యాస్ లీక్ అయినప్పుడు చాలామంది, కొంతమంది చనిపోయారు, చాలామంది అస్వస్థులయ్యారు. అది peak corona time, lockdown time అది. ఆ టైంలో మేము ఏం చేసామంటే, అది పేరుకే లైక్ ఒకప్పుడు అవుట్స్కట్స్లో ఉండేది, అది సిటీలోకి వచ్చేసింది ఆ కంపెనీ చుట్టూరా. ఆ కంపెనీ చుట్టూరా ఒక 5 గ్రామాలు ఉన్నాయి, ఆ కాంపౌండ్ వాళ్ళ చుట్టూరా. మేము ఒక్కొక్క రోజు ఒక్కొక్క గ్రామంలో ఈ ధన్వంతరి హోమం నిన్న మనం చేసుకున్నట్టుగా చేసుకున్నాం అన్నమాట. చేసుకున్న తర్వాత ఆ ఊరు వాళ్ళందరికీ కూడా పిడకలు ఇచ్చి ఇంట్లో రోజు ఆవు నెయ్యితోటి మీరు అగ్నిహోత్రం చేసుకోండి అని చెప్పేవాళ్ళం. ఒకరోజు ఒక గ్రామం చాలా అంటే అక్కడ జస్ట్ అక్కడ ఆ చెట్టు దూరంలో కాంపౌండ్ వాల్ ఉంది, ఇక్కడ గ్రామం ఉందన్నమాట. ఆ గ్రామంలో ఇలాగే ధన్వంతరి హోమం చేసాము. చేసిన తర్వాత హోమం అయిపోయిన తర్వాత ఆ ఊర్లో ఉన్నటువంటి ఒక డాక్టర్ గారు ఒక ఆవిడ వచ్చారనమాట. ఈ డాక్టర్ గారు ఈఎస్ఐ హాస్పిటల్లో పనిచేస్తారు. ఈఎస్ఐ హాస్పిటల్లో అప్పుడు మంచి పీక్ కరోనా టైము, కరోనా పేషెంట్లు వస్తున్నారు. వాళ్ళ అమ్మాయి ఆయుర్వేదం డిగ్రీ చదువుతోంది బెనారస్ హిందూ యూనివర్సిటీలో. సో అమ్మాయి ఈవిడికి ఫోన్ చేసి, అమ్మ నువ్వు రోజు కరోనా పేషెంట్లతో డీల్ చేస్తున్నావు కదా, నువ్వు ఇంట్లో చక్కగా అగ్నిహోత్రం చేసుకో, అగ్నిహోత్రం చేసుకుంటే నీకు ఇమ్యూనిటీ పెరుగుతుంది, నీకు కరోనా రాకుండా కాపాడుకోవచ్చు, అప్పటికేమి ఇంకేమి ప్రివెంటివ్ మెజర్స్ ఏం లేవు కదా, సో చేయమంటే ఆవిడ రోజు ఒక 4 నెలలు కంటిన్యూస్గా ఇలాగే మనం కూర్చుని చేస్తున్నట్టుగా అగ్నిహోత్రం చేసుకున్నారు ఆవిడ. అయితే ఈ గ్యాస్ లీక్ అయినప్పుడు అందరూ టపటప పడిపోతున్నారు, కొంతమంది చనిపోయారు వాళ్ళ గ్రామంలోని. ఈవిడ ఏం చేశారంటే వెంటనే ఉన్న వాళ్ళందరినీ ఏ వెహికల్స్, ఆటోలు, బస్సులు, కార్లు ఏముంటే వాటిల్లోని అంబులెన్స్లు అన్నీ పిలిపించి ప్రతి వారిని పంపించేసి ఫస్ట్ ఫ్లోర్లో సెకండ్ ఫ్లోర్లో ఉన్న వాళ్ళు వెళ్ళి లేపి వాళ్ళని పిలిచి అందరినీ పంపించేసి, ఆ తర్వాత ఆ జంతువులు ఉంటాయి కదా, ఆ జంతువులన్నింటిని కూడా విప్పేసి మొత్తం అక్కడ లాస్ట్ పర్సన్ లాస్ట్ జీవి వరకు ఆ ఊర్లోంచి బయటకు వెళ్ళిపోయేదాకా ఆవిడ ఉండి వాళ్ళందరూ వెళ్ళిపోయిన తర్వాత ఆవిడ వెళ్ళారు. సో నేను ఆ గాలి పీలుస్తున్నాను, నాకు తెలుస్తోంది, నా చుట్టుపక్కల వాళ్ళందరూ టపటప పడిపోతున్నారు, నాకేం కాలేదండి, నేను ఆ విషవాయువులు పీలుస్తున్నా కూడా నాకేం కాలేదు, ఆ తర్వాత కూడా నేను టెస్ట్ చేయించుకున్నాను, నాకేం కాలేదు. సో ఈ అగ్నిహోత్రం ప్రభావం వల్ల నాకు అసలు ఏ ఇబ్బంది కలగకుండా నేను రక్షింపబడ్డాను అని ఆవిడ చెప్తే ఆ గ్రామం వాళ్ళందరూ కూడా చాలా సంతోషించారనమాట. సో అంత ప్రభావం, అంత భయంకరమైనటువంటి విషవాయువులు కూడా మనల్ని ఏం చేయకుండా మనల్ని కాపాడగలిగే శక్తి ఈ అగ్నిహోత్రానికి ఉన్నదన్నమాట. సో ఇది మనం ప్రతిరోజు మన ఇంట్లో చేసుకోవచ్చు, ఇవి చేయడానికి ఏ నియమాలు లేవు, అందరూ చేసుకోవచ్చు అనమాట. ఓకేనా అండి? ఈవెన్ ఇది యాక్చువల్లీ అగ్నిహోత్రం అనేది ఉదయాన్నే 6ంటికి అంటే సూర్య ఉదయం అవుతున్నప్పుడు చేయాలన్నమాట. అలాగే సూర్యాస్తమయమైనప్పుడు చేయొచ్చు. అలా కుదరని పక్షంలో ఇలా వేరే టైంలో కూడా చేసుకోవచ్చు, కానీ బెస్ట్ టైం సూర్యోదయం సూర్యాస్తమయం టైం అనమాట.
ఆ టైంకి మనం యోగాభ్యాసం చేస్తున్నాము, ఇంకా స్నానం చేయలేదు. సో స్నానం చేయకపోయినా కూడా అగ్నిహోత్రం చేసుకోవచ్చు. అగ్నిహోత్రం చేయడానికి స్నానం చేయాలనే నియమం కూడా లేదు. అగ్ని అన్నిటిని శుద్ధి చేసి పడేస్తుంది అనమాట. ఓకే, సో జస్ట్ మనం ఇందులో నేర్చుకోవాల్సిన ఒక 2 చిన్న మంత్రాలే. ఆ మంత్రాలు ఇప్పుడు చెప్తాను, గ్రూప్లో కూడా పెడతాను. సో అది మనం నేర్చుకుని రోజు మన ఇంట్లో మనకు కావాల్సినవి ఏంటి, ఒక 2 పిడకలు, ఒక 5 చెంచాలు ఆవు నెయ్యి, కొన్ని బియ్యపు గింజలు. ఓకే, సో బియ్యపు గింజల్ని ఇలా మనం కొద్దిగా తీసుకుంటాము. అందరం తీసుకోక్కర్లే, అగ్నిహోత్రం ముందు ఎవరు కూర్చుంటే వాళ్ళు తీసుకుంటే చాలు. ఓకే, అగ్నిహోత్రం ముందు కూర్చున్న వాళ్ళే సరిపోతారు. అందరు ఇక్కడ ఉన్న వాళ్ళు అందరూ చేయక్కర్లే. నిన్న ధన్వంతరి హోమం అందరూ చేసాం. మనం ఆ ముందు కూర్చున్న వాళ్ళు చేస్తే మిగిలిన వాళ్ళందరికీ కూడా ప్రభావం వస్తుంది అనమాట. ఓకేనండి. సో బియ్యపు గింజలు తీసుకొని ఇవ్వండి. కొద్దిగా నెయ్యితో తడపాలి. ఓ 2 చుక్కలు నెయ్యి వేసి తడుపుతాం. తడిపి 2 భాగాలు చేయండి. 2 భాగాలు చేసి ఒక భాగాన్ని కుడి చేతిలోకి తీసుకోండి. కుడి చేతిలోకి తీసుకుని ఓకే, ఓకేనా. సో ఇప్పుడు నేను మంత్రం చెప్తాను. నా మంత్రం స్వాహ అన్నప్పుడు మీరు అగ్నికి ఆహుతి ఇవ్వాలన్నమాట. ఓకే, ఓం సూర్యాయ స్వాహ, సూర్యాయ ఇదం నమః. ఓకే, ఇప్పుడు మళ్ళీ మిగిలిన భాగాన్ని చేతిలోకి తీసుకోండి. మొత్తం తీసేసుకోండి. తీసేసుకుని మళ్ళా నెక్స్ట్ మంత్రం, ఓం ప్రజాపతయే స్వాహ, ప్రజాపతయే ఇదం నమః. అంతే, ఈ రెండే మంత్రాలు నేను ఇది గ్రూప్లో పెడతాను. సాయంకాలం చేసుకునేటప్పుడు ఇంకో 2 మంత్రాలు ఉంటాయి, అంతే. ఓకేనండి. కొద్దిగా మనము కాలాన్ని పిడకల మీద కొద్దిగా నెయ్యి వేసేసి మనం ధ్యానంలోకి వెళ్తాం. ఈ అగ్నిహోత్రం చేసిన తర్వాత, అగ్నికి ఆహుతి సమర్పించిన తర్వాత అక్కడే కూర్చుని ధ్యానం చేసుకుంటే ధ్యానం చాలా బాగా కుదురుతుంది. మనం నిన్న ధన్వంతరి హోమం చేసుకున్న తర్వాత ధ్యానం చేసుకున్నాం కదా, అట్లా ఇప్పుడు అగ్నిహోత్రం అవగానే స్పూన్ వేడెక్కిపోతుందండి, తీసేసేయండి. ధ్యానం చక్కగా చేసుకుందాము. అయితే ఈ ధ్యానం ఎందుకు చేయాలి ఎవరన్నా చెప్తారా?
మానసిక ప్రశాంతత,
ఏకాగ్రత,
మానసిక ప్రశాంతత,
మానసిక ప్రశాంతత,
ఆరోగ్య శక్తి.
ఓకే.
అలాగే కాస్మిక్ ఎనర్జీ బాడీ
ఆ!
బ్యాలెన్స్డ్ అండి, బ్యాలెన్స్డ్.
ఇప్పుడు మనము ఆధ్యాత్మికంగా చక్కని స్థితిలోకి వెళ్ళడానికి మనం బైక్ కారు నేర్చుకున్నాం అనుకోండి, ఎక్కడ నేర్చుకుంటాం?
గ్రౌండ్.
గ్రౌండ్లో నేర్చుకుంటాం. బాగా నేర్చేసుకున్నాం, బాగా వచ్చేసింది. గ్రౌండ్లోనే నడుపుతూ ఉంటామా?
ట్రాఫిక్లోకి వెళ్ళిపోతాం. అంటే ట్రాఫిక్లో బైక్ నడపడానికి ముందు ప్రాక్టీస్ ఎక్కడ చేస్తున్నాం? ఎందుకు? గ్రౌండ్లో ఏ డిస్టర్బెన్స్ ఉండదని. అవునా? అలా మనం పొద్దున్నే చేసే ధ్యానం ఏదైతే ఉన్నదో ఇది పొద్దున్నే 10 నిమిషాలు మాత్రమే చేసే ధ్యానం కాదు, ఇది ప్రాక్టీస్ అనమాట. గ్రౌండ్లో బైక్ నేర్చుకున్నట్టు అనమాట. మరి ప్రాక్టీస్ చేసిన తర్వాత యాక్చువల్గా ఎప్పుడు చేయాలి? తెల్లారుజామున ప్రాక్టీసు, ఏ డిస్టర్బెన్స్ లేనప్పుడు. దేనికోసం ఈ ప్రాక్టీసు?
ఎప్పుడు ఖాళీ ఉంటే అప్పుడు చేసుకోవడానికి ఈ యొక్క
ఖాళీగా ఏ డిస్టర్బెన్స్ లేనప్పుడు అనే గ్రౌండ్లో ప్రాక్టీసు.
ఎక్కడైనా ఏ పని
ప్రతి క్షణము మనం ధ్యానం చేయాలి. యాక్చువల్లీ ధ్యానం కాదు, దీన్ని ధారణ అంటాం. ఓకే, ధారణ చేస్తే మనకి కలిగే నిశ్చల స్థితిని ధ్యానం అంటాం. ఓకే, మనం చేసే ప్రాక్టీస్ని ధారణ అంటాం. ఓకేనా? మనం బాగా ఆసనాలు ప్రాణాయామం చేసినప్పుడు మన మైండ్ కంట్రోల్లోకి వస్తుంది. కంట్రోల్లోకి వస్తే మన ఇంద్రియాలు ఏవైతే ఉన్నాయో పంచ జ్ఞానేంద్రియాలు అటు ఇటు పరిగెడుతుంటాయి కదా, అటు ఇటు పరిగెడుతున్న వాటిని లోపలికి తీసుకొస్తాం, బయటికి వెళ్ళిపోకుండా మన లోపలికి తీసుకొస్తాం. దాన్ని ప్రత్యాహారం అంటాం. మనం పాడుకునే పాటలు అదే రాసుకున్నాం. ప్రత్యాహారం అంటే మన లోపలికే ప్రయాణం అన్నాం కదా. దాని తర్వాత చేసేటువంటి అలా లోపలికి వచ్చిన తర్వాత మనం ఏదైతే ప్రాక్టీస్ అభ్యాసం చేస్తామో అది ధారణ అన్నమాట. ఈ ధారణ అనేది కేవలం పొద్దున్నే 10 నిమిషాలు మాత్రమే చేసేది కాదు. 10 నిమిషాలు 15 నిమిషాలు పొద్దున్నే చేసేది ప్రాక్టీస్. దాని అప్లికేషన్ ఎక్కడా? నిత్యము మనం చేసే ప్రతి పనిలోని కూడా దైనందిన జీవితంలో చేయాలి.
సర్వకాల సర్వావస్థ.
ఎగ్జాక్ట్లీ. ఇప్పుడు మనం బ్రష్ పళ్ళు తోముకుంటున్నాం,
రాఘవేంద్ర స్వామి వాళ్ళు యోగమే జీవితం అర్థం చేశారు.
యోగమే జీవితం. సో పళ్ళు తోముకుంటున్నప్పుడు మీరు ప్రపంచంలో ఎవరూ తోమలేనంత బాగా మీ పళ్ళు మీరు తోముకుంటున్నారు అనుకోండి, ఆ టైంలో పళ్ళు తోమడం తప్ప మీరు ఇంకేమీ ఆలోచించట్లే,
యోగమే తప్ప ఏం చేయగలరు?
పూర్తి ఏకాగ్రత పళ్ళు తోమడం మీదే ఉంది. అప్పుడు ఆ పళ్ళు తోమడం కూడా మెడిటేషన్ అయిపోతుంది. అర్థమైందా అండి? గిన్నెలు తోముతున్నారు, లేదా బూట్ పాలిష్ చేసుకుంటున్నారు, స్నానం చేస్తున్నారు,
చేసే పని మీద కాన్సన్ట్రేషన్గా చేయాలి.
ఏ పని చేస్తున్నప్పుడు ఆ పని మీదే మనసును లగ్నం చేయాలి. పూర్తి ఎరుకతో అవేర్నెస్తో చేస్తున్నప్పుడు అది ధ్యానం అవుతుంది.
పనులు చేస్తారు, ఏం పనులు చేస్తారు?
ఎగ్జాక్ట్లీ. మనం ఏదో ఈ పని చేస్తాం, తింటుంటాము, ఏదో ఆలోచిస్తాం, కంప్యూటర్ ముందు పని చేస్తుంటాం, ఇంకెక్కడో మన మనసు జరుగుతుంటుంది, వంట చేస్తున్నప్పుడు ఇంకేదో ఆలోచిస్తుంటాం. అలా చేస్తుంటే అది ధ్యానం కాదు. మనం ఏ పని చేసినా ఆ పని ప్రపంచంలో ఎవ్వరూ చేయలేనంత శ్రద్ధగా మనం అందు మీదే పూర్తి ఏకాగ్రత మనసు పెట్టి మనం చేస్తే అది ధారణ. అలా ధారణ చేయగా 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 నిశ్చల స్థితి వస్తుంది, ధ్యానం. ఓకేనా అండి? సో ఇప్పుడు మనం ఏం చేద్దామంటే మన ఏకాగ్రత పూర్తిగా మన శ్వాస పైన పెడతాం. గురుగారు సోహం ధ్యానం చెప్తారు. సోహం ధ్యానం ఎట్లా చెప్తామంటే, ఏం చేస్తామంటే గాలి పీలుస్తున్నప్పుడు సో అని, గాలి వదులుతున్నప్పుడు హమ్ అని మనలో సౌండ్ మనం ఫీల్ అవుతాం అనమాట. అట్లా సో హమ్ అని. ఓకే, సరిపోతుందండి. సో ఈ గాలి శ్వాసను తీసుకోవడము, శ్వాసను వదలడము, అలా శ్వాసను తీసుకున్నప్పుడు సో అంటాము, వదులుతున్నప్పుడు హమ్ అనేలాగా మనం మనసులో ఫీల్ అవుతూ మనం ఆ శ్వాసపైనే మనసుని లగ్నం చేస్తాం. మనసు లగ్నమై ఉంటుందా? పరిగెడుతుంది. పరిగెడుతున్నప్పుడు పరిగెడుతుందని తెలియడం కూడా చాలా గొప్ప విషయం. చాలా సార్లు ఏమవుతుందో అరగంట తర్వాత ఎప్పుడో తెలుస్తుంది మనకి, మనసు ఎక్కడో వెళ్ళిపోయిందన్న సంగతి కూడా మనకు తెలియదు. సో ఇప్పుడు మనం
సరిగ్గా లగ్నం కానప్పుడే పరిగెడుతుంది.
అవును, ఎగ్జాక్ట్లీ.
అసలు ఇక్కడ ఏంటంటే కుర్రాడికి ఒక పండు కాయ ఇచ్చామనుకోండి, ఇష్టమైన పండు కాయ ఇచ్చాడు, మీరు ఎంత అడిగినా ఇవ్వడం. వాడు ఏ నిద్రలోకి వెళ్ళిపోయినప్పుడు అలాగే ఏంటంటే అప్పుడు వాడి చేతిలోంచి వదిలేస్తున్నాడు. అలాగే ఒక మంత్రమైనా ఏదైనా సరే దానిలో లయమైపోయినప్పుడు ఈ శరీర స్పృహ తగ్గిపోతుంది, దేశ కాలమాన పరిస్థితులు దాటి వెళ్తుంది. అసలు ఈ ఉనికిని కూడా వదిలేయాలి, ఎక్కడ కూర్చున్నాను అనేటువంటి స్థితి అసలు ఏకవస్తు మార్గంలో. అప్పుడు అసలే ధ్యానం అంటే మనం చేస్తే వచ్చింది కదా, ఆ స్థితిలో సహజ సిద్ధంగా వెళ్ళాలి.
చేయగా చేయగా వచ్చింది.
ఆ సహజ సిద్ధిలో ఆ కుదిరేటువంటి ఏకాగ్రత ధ్యానం గురుగారు చెప్పినట్టుగా. సో దానికి మనం చేసే ప్రయత్నం ఇదంతా ధారణ.
ప్రిపరేషన్.
ఓకే, సో మనం ఈ రోజున అట్లా చేద్దాం. మన పూర్తి ఏకాగ్రత శ్వాస మీదే ఉంచుదాం. ఆ శ్వాసలోనే లయమైపోదాం. కళ్ళు మూసుకుని ముందు ఒక 3 సార్లు దీర్ఘమైన శ్వాస తీసుకుందాం. సో అంటూ గాలి పీల్చడం, హమ్ అంటూ బయటికి, పైకి సౌండ్ ఏం చేయక్కర్లా, మీరు లోపల శ్వాస సౌండ్నే అలా ఫీల్ అవ్వాలన్నమాట.
శ్వాస జపం చేస్తున్నాడు ఆ శబ్దం, దాన్ని మీరు గమనించుకోవాలి.
సోహం అంటే సహ, సో అంటే సహ అని, సహ అంటే అతను, ఎవరు? పరమాత్మ.
పరమాత్మ
అహం అంటే నేను, జీవాత్మ.
ఏ పరమాత్మ.
సో సో అహం అంటే ఆయనే నేను, నేనే ఆయన.
అది సోహం.
ఈ పరమాత్మ జీవాత్మ ఒకటే. ఓకేనండి.
నమస్తే సార్.
నెమ్మదిగా కళ్ళు తెరుద్దాము.
గురుగారు, ఇది దేవుడి దగ్గర చేస్తాం కదా, లాస్ట్లో ఇల్లంతా తిప్పాలండి అన్న?
ఏం అక్కర్లా, చాలు. దేవుడి గదిలో చేస్తే చాలు, అదే వ్యాపిస్తుంది ఇల్లు. ఇల్లేంటి, ఇంటి పరిసరాలు బయట కూడా ఆ శక్తి ఉంటుంది. మీరు అపార్ట్మెంట్లో చేస్తే మొత్తం అపార్ట్మెంట్కి అంతటికి శక్తి వచ్చేస్తుంది.
అంటే ఇంట్లోనే చేయాలి, బయట చేయాలి?
బయట కూడా చేసుకోవచ్చు, బట్ ఇంట్లో చేసుకుంటే ఆ ప్రభావం ఇల్లంతా ఉంటుంది అన్నమాట. బొట్టు పెట్టుకున్న వాళ్ళు వచ్చి నా దగ్గర బొట్టు పెట్టుకోండి.